హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకి ఇంకా రాను రాను మంచి మంచి వీడియోస్ తో మీ ముందుంటాము. మీ కామెంట్స్ కి, మీ రెస్పాన్స్ కి మాకైతే మస్తు సంబరం అవుతుందిలా. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోస్ మీకు ఎట్లా అనిపిస్తున్నాయో కింద కామెంట్ చేయుర్రి, వీడియోలు నచ్చితే లైక్ కొట్టుర్రి, సరేనా? ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న పార్ట్ 25 అండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఎటు పోయేత్తన్నావు రమా?
నేనా అండి, నర్సక్క, పుష్ప, మల్లక్క అందరం పోయి ఆ లింగన్నను చూసొత్తన్నాం.
అవునా, ఎట్లున్నాడు రమా మరి?
పాపం ఘోరంగా అయిపోయిండండి, బక్కగా అయిపోయిండు. పాపం మస్తు అవస్థ పడతాండు. ఇక లత కూడా ఫుల్ ఏడ్చింది.
అవునా, పాపం.
ఇక పైసలు కొన్ని అయినాయట, ఇంకొన్ని కావాలట. ఇవాళ ఆయన్ని పైసలు చేసుకొని ఇక రేపు తోలుకపోతా అని అన్నది లత మరి హాస్పిటల్కి.
సరే సరే తి, నేను పోయి చూసి రావాలా మరి రామా? ఆయనే నాకు ఎప్పటిసుందో సోపతాయే.
అవును కానీ నీ ఇష్టం మరి, ఎవరన్నా తీసుకొని పోయి చూసిరా, లేకపోతే ఆపరేషన్ అయినాక నన్ను చూసొద్దు.
గా నరేష్ దగ్గరికి అయితే పోతా మరి, పోదాంపా చూసొద్దామని అంటే సరే అన్న పోదాంపా అని అంటేనేమో పోయి చూసొత్తనే.
గదే గదే గాని పోయి చూసి రాడా, ఎవరితోటి మాట్లాడకు, సరేనా?
ఏ నేనెవరితో మాట్లాడతానే, సరే సరే పొయ్యత్తా మరి.
ఆ పోయిరా పో, తొందర్రా, అటే ఉండకు.
ఏ తొందరనే అత్త. ఆగు, నేనే నరేష్ గారి దగ్గరకు పోతే నరేష్ గాడు ఇటు వత్తాండు కదా. ఎటు పోతున్నావురా నరేషు? ఏ నేనెటు పోతున్నానే, దుకాణం పోతున్నా. అయితే గాని గా లింగన్నను పోయి చూసొచ్చినవారా, ఎట్లున్నాడు? ఏమో ఇక పతాకం పోయి చూసిరాలే గాని బయట కనిపించిండు. పారా పొయ్యి మందలిచ్చద్దాంపా. అవు రాజన్న, మీకు వాళ్ళకు లొల్లే ఆయే, ఆయనతో పోయి మందలిత్తే మళ్ళ లొల్లి కాదా? అప్పుడెప్పుడో అయినాయి లొల్లీలు, అవి మేం మర్చిపోయినాము, వాళ్ళు మర్చిపోయిర్రు. ఇప్పుడు పానం మంచిగా లేదు కదరా, చూసొద్దాం ఏమైతుంది. అప్పుడు రమ్మ పోయి చూసొచ్చిందిరా, ఏమనలేదట మరి వాళ్ళు. అవునా, సరే తీ మర్దా పోదాం పాప.
ఆగో రాజైంది గిట్లా వచ్చిండు.
బాగున్నాడా అలా తక్క ఇంట్లో?
ఆ ఉన్నాడు ఉన్నాడు. ఎవరి బిడ్డ మీరు చూడనీకి వచ్చిర్రా?
అవునమ్మా, చూసిపోదామని వచ్చినాం. హాస్పిటల్కి ఎప్పుడు తీసుకుపోతుర్రు?
ఇక రేపు తీసుకుపోవాలనుకుంటున్నామయ్యా, కొన్ని పైసలు అయ్యేటి ఉన్నాయి, ఎలా ఇస్తానన్నారు. ఇక ఇచ్చినాక ఆయన్ని పట్టుకొని పోదామని చూస్తున్నాం.
సరే సరే, లేట్ చేయకుర్రి, లేట్ చేస్తే మళ్ళా ఏమయ్యేది తెలియదు.
ఆ తీసుకపోతాం తీసుకపోతాం గాని పోర్రి ఇంట్లోకు. నరేషు ఇంట్లోకి పోయి చూసిరా పోర్రి.
లింగన్న ఎట్లున్నదే పానం?
రాజుగా నువ్వు వచ్చినవారా?
అవునే, ఇక రమచ్చి చూసిపోయిందట కదా, అంతా మంచిగా లేడు అన్న, అంతా ఎట్లనో అయిపోయిండు, బక్కగా అయిండు, ఘోరమైండు, చూడబుద్ధి అయితే లేదు అని చెప్పింది. ఇక నాకు మనసు ఆగలేదే, అందుకే చూసిపోదామని వచ్చిన.
ఇక ఏం చెయ్యాలి, నాకు గింత కట్టం వచ్చి పాడాయే.
బావా, ఎందుకే అట్లా బాధపడుతున్నావు? అయితే నీకేం కాదు, ఆపరేషన్కి రేపు తీసుకుపోతారట కదా, ఆపరేషన్ అయినాక నువ్వు మంచిగానే ఉంటావు కానీ ఏం రంది పెట్టుకోకు, అగులు బుగులు అవుతుంది, భయపడకు.
ఏ రందేం లేదు కానీ ఇక పైసలతోటి ఉన్నదిరా కట్టం. ఇక లతక్క పాపం వాళ్ళని ఇళ్ళని అడుగుతాంది, ఆడిది ఏ నుండి తెత్తదిరా.
ఇక పైసలు అనేటివి ఇవాళ ఉంటే రేపు పోతాయే, పానమైతే మంచిగా కావాలి కదా.
అవునవును.
ఏమన్నా తిన్నావా ఏ మరి?
ఏ కూడు నోట్ల కోతలేదురా, రెండు జొన్న రొట్టెలు వేసిచ్చిర్రు, గవ్వే తిన్నా. సో పోయిర్రా, గటు కుర్చీలు ఉన్నాయి తీసుకొని.
ఏ ఎందుకే, అద్దద్దు, కుర్చీలో ఎందుకు కానీ మేము చూసిపోదామని వచ్చినాం, పొలం కాడికి పోయేది ఉంది, పని ఉన్నది.
పొలము మాది ఎట్లయితుందో ఏమో, మా మామున్ను మా తమ్ముడు పోతారు చూస్తారు అత్తారు కానీ.
ఏ పొలంకి ఏమైతుంది లింగన్న, మంచిగానే ఉన్నది, నేను చూస్తలేనా, మంచిగానే ఉన్నది, నువ్వేం రంది పెట్టుకోకు పొలం గురించి. ఫస్ట్ నీ పానమైతే ఎట్లా మంచిగా కావాలని గజ్జుడు కానీ పొలం గురించి ఏం రంది పెట్టుకుంటాను?
ఏ ఇక ఇల్లు ఉన్నారు కదా చూసుకోవడానికి, నాకేం రంది గాని. లత, ఓ లత, ఇక రా.
ఏమైందయ్యా?
రాజుకున్ను నరేష్కు ఇంత చాయ బొట్టు పెట్టపోయినవు.
ఆ పెట్టుకత్తా పెట్టుకత్తా.
లతక్క ఇప్పుడు షాయ్ ఎందుకు, అద్దద్దు, మేము అన్నం తినే వచ్చినాం కానీ షాయ్ అద్దు ఏదద్దు. ఏ ఎందుకు అద్దు షాయ్ కానీ.
అయ్యో ఇంతంత తాగుతేంద్రా.
బావా ఎందుకే మాకు షాయ్ కానీ, నువ్వైతే మంచిగా కావాలి, నువ్వు మంచిగా అయితే నీ అక్క మనం అందరం కలిసి బీరే తాగుదాం.
అంతేనారా, సరే సరే గాని.
పోదాంపా రాజన్నీగా. ఆ లింగన్న పొయ్యత్తమే, మరి రేపు పోతారా ఆపరేషన్కి?
ఇవాళ ఎవలో పైసలు ఇస్తారట ఇన్ని, ఇక వచ్చినాక పట్టుకొని రేపు పోతాం.
సరే సరే, ఏం కాదు కానీ ఏం రంది పెట్టుకోకు, ఏం భయపడకు, సరేనా? వీలైతే నరేష్ నేను కూడా అత్తం ఆపరేషన్ కాడికి కానీ నువ్వైతే ఏం భయపడకు.
సరే సరే.
పోతున్నాం లతక్క.
ఆ పోయిరార్రి.
లత పైసలు ఎట్లు ఇవ్వాలి నీకు? ఏవాయ్ రాజన్న రావు. ఆ పాప అత్తనపా. ఇప్పుడు ఇద్దామంటే ఈ నరేష్ గాడు ఉండే.
పొలం కాడికి అత్తతి రాజు, మధ్యాహ్నం వరకు అక్కడ ఇచ్చేవు.
సరే సరే రా మరి.
ఆ అస్తా.
పారా.
అబ్బో రాజత్తే మా ఆయన ఏమంటాడో, ఎట్లా కోప్పడతాడో తిడతాడో అనుకున్నా, కానీ ఏమనలేదు కదా. ఈ ఆపతున్నా అని వచ్చిర్రు, అందుకే ఏమనలేదు. నా భర్త మంచిగా కావాలి. ఈ అవ్వ ఆపరేషన్ అయ్యి బయటపడేదాకా అంతా అగులు బుగులు అవుతుంది, టెన్షన్ అవుతుంది, కూడు కూడా నోట్లో కోతలేదు.
లత, ఏమైంది లింగానికి?
ఏ ఏం లేదే, గుండె ఆపరేషన్ చెయ్యాలని అంటారు. అంతా నీరసంగా ఉంటాండు, హాస్పిటల్ తీసుకపోతే గట్ల చెప్పిర్రే.
అబ్బో, ఆపరేషను గుండె కనంటే ఎన్ని పైసలు అవుతాయో ఏమో.
ఇక ఏం చేద్దామే బాపు, గింత కర్మచ్చి పడ్డది.
ఏం గత్తి లత, ఏం రంది పెట్టుకోకు. మరి ఏం చేస్తావు? పైసలు రెడీ చేసుకున్నావా? మరి ఆపరేషన్కి ఎప్పుడు పోతారు?
రేపు పోతామే. అయితే ఇవాళ ఒకళ్ళు పైసలు ఇస్తానన్నారు, కొన్ని అయినాయి, ఇంకా కొన్ని అయ్యేటి ఉన్నాయి. ఇక అవైతే ఎంబడే తీసుకొని పోతా.
అయితే ఆడొక్కోడు మంచిగా అయితే అయిపోయి. నీకు దేవుడు గిన్ని కట్టాలు పెట్టవట్టే.
ఏం చేయాలే బాపు, నేను పుట్టేటప్పుడే ఇవన్నీ కట్టాలు ఎంబడ పెట్టుకొని వచ్చినట్టున్నా. ఏం చేయాలి, నా రాత పాడుగాను రా, నా రాత గిట్ల రాసి పాడైండు దేవుడు.
బాధపడకవ్వా, ఇయ్యాల మంచి లేకపోవచ్చు, రేపటి రోజులల్లా నువ్వే దొరసానివైతావు. ఎందుకు రంది పెట్టుకుంటున్నావు? ఎందుకు అంత బాధపడుతున్నావు? బాధపడకు, కట్టాలనేటి అత్తయి పోతాయి. అవి ఎదుర్కొన్నప్పుడే మన మానవ జాతికి గొప్ప.
గదే గదేనే బాపు, ఏం చేద్దాం, ఇప్పటికైతే నాకు అన్ని కట్టాలే ఉన్నాయి కానీ ఇక ముందు భవిష్యత్తులో ఏమైతుందో చూద్దాం.
అయితే ఏం చేస్తాండాడు?
పండుకున్నాడే ఇప్పుడే.
పండని పండంతి, ఆ గోళీలు వేసుకుంటే మత్తచ్చి పాడైతుంది, మళ్ళీ అప్పటికి అత్తతి.
ఆ, సరే సరేనే.
ఊరికి గింత కట్టం వచ్చి పాడాయే. అబ్బో, గీ బాడుకౌలిటే అత్తారు కదా.
ఏ ఏమైందే, ఎడిపోతానావు?
గోదట్ల కోతన్నా, మీకెందుకురా నేను ఎడబోతే?
అవునా, మాకెందుకా? ఆ రోజు నిన్ను మేము దగ్గరకు తీసినందుకు ఇప్పుడు మాకెందుకని మాట్లాడుతున్నావు?
ఏం దగ్గరికి తీసిర్రా బాడుకౌలారా? నన్ను బతుకున్నోని బొంద పెడతాను వేర్రు, ఇంకా మళ్ళా దగ్గర తీసిన అంటారు.
అయితే ఎవ్వనికి పుణ్యం చేయొద్దు ఇయ్యాల రేపు. పుణ్యం చేస్తే మనకే పాపం చుట్టుకత్తదంటే ఇగో గిట్లున్నది కథ.
ఏం పుణ్యం చేసిర్రా మీరు? బతుకున్నోని చంపుడా?
మాకేమెరక నువ్వు బతుకున్నావని. రోడ్డు మీద పెడితే ఎవ్వరు లేరు పాపం అని మేం బొంద పెడదామని మేం పోయినాం. గోదాట్లకెందుకు, సావడానికి పోతానమా ఏంది?
అబ్బో, ఈ బాడుకోవులు సావడానికి పోతున్నా అని మాట వరుస కన్నా కూడా నన్ను పోయి అలా నూకే అత్తరు. ఏ నేనేడ పోతరా, గా మల్లవ్వోళ్ళ ఇంటికి పోతానా.
ఒక 100 రూపాయలు ఇచ్చి పోలేవు? అయ్యో, నిన్న ఆ రోజు గంతగనం మోత్తిమి, అక్కడి నుండి మొదలు పెడితే ఇక్కడ దాకా మోత్తిమి, మరి రెక్కలన్నీ పోయవంగా ఒక 100 రూపాయలు ఇయ్యలేవు ముసలోడా?
మిమ్మల్ని ఎవడు మొయ్యమన్నారా? నా దగ్గర ఏడ పాడైనైరా?
ఏ పింఛన్ పైసలు అత్తలేవా అని వాళ్ళకి ఒక 100 ఇత్తేంది? నీ పేరు చెప్పుకొని మేము నైంటేత్తాం.
అవి అత్తే ఇక నాకు పప్పుకు ఉప్పు కొడతలేవారా? లేవు నా దగ్గర.
ఆగో, ఏమైందే గిల్లతో ముచ్చట పెడతాను? మళ్ళా నిన్ను బొంద పెట్టేస్తారు మరి.
వీళ్ళకట ఆ రోజు నన్ను మోసినందుకు ఇప్పుడు నేను 100 రూపాయలు ఇయ్యాలట.
అరే, నిన్న ఆ రోజే అడుగుదామని అనుకున్నాం గాని నువ్వు కనిపిత్తలేవు కదా. మాకేమెరక నువ్వు ఏడపోయినవో అని మేము అనుకుంటిమి. ఇప్పుడు కనిపిత్తివి, అందుకే అడుగుతాన్నాం.
ఏ నా దగ్గర ఏడిరా, లేవు లేవు.
ఇప్పుడు ఇత్తనే మంచిది, లేకపోతే రాత్రి నువ్వు అన్నాక వచ్చి పెద్ద బండెత్తేత్తాం మీద.
ఓ మీ నోట్ల మన్ను పోతే, ఏం మాటలు రా అవి?
అవునారు సవ్వా, గట్లంటావు. ఈ ముసలోడు చూస్తే బక్కనే ఉన్నాడు గాని అబ్బా, ఆ రోజు మేము ఎత్తుకుంటే బర్రె తీరు బరువు ఉన్నాడు. ఈయన బొక్కలు గట్టి ఉన్నాయి. ఆమె మోసినందుకు ఒక 100 రూపాయలు ఇస్తే ఏమైతాంది?
మీరు ఆ రోజు చేసిన కథకు మిమ్మల్ని వేరేటోళ్ళు అయితే పొట్టు పొట్టు చంపుదురు. పాపం ముసలోడుకు ఏం తెలియక సప్పుడేక వీకిండు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఆయనని పైసలు అడుగుతారు?
ఆయనను అడగం కాని మరి నువ్వు ఇయ్యి.
అబ్బో, నాకు లేని పోని పెంట ఎందుకు రా, నేను పోతాను అబ్బో.
ఇప్పుడు ఇత్తనే సరే, లేకపోతే నిన్ను ఈ నుంచి అటు దాటనీయం, అటు పోనీయం.
ఓ మీ నోట్లల్ల మన్ను పోతే, ఇంట్లున్నాయి పార్రా, ఇత్తపా.
అట్లరా దారికి మరి.
రార్రి, ఇంటికి పోదాం, ఇత్తా.
ఆ పాపా. చూసినావా, అది ముసల్ది ఆడ కూసోని మనల్ని చూత్తాంది. ఆ నిన్న మనకు దానికి లొల్లైంది కదా కోళ్ళ గురించి, అది మనల్ని చూడబట్టే.
చూడంతి, చూస్తే ఏమైతుందే నీకు? బాగానే నొత్తాందా?
అదెందుకు మన దిక్కు చూసుడు మరి? దాన్ని కుక్క మీద పెట్టి నక్క మీద పెట్టి తిడతా ఆగు ఇప్పుడు.
అట్లా తిడితే నీ సిక్కె కొత్తది అది.
అది నాది కొత్తదో లేకపోతే నేను దాన్ని కొత్తనో చూద్దాం ఆగు. పెళ్ళాం మొగుడు నా గురించే ముచ్చట పెడతారా ఏంది? హడి హడి, ఈ కుక్కలు పాడుగాను. ఆ మా ఇంటికే దాపరమైనవి, వీటికి దారి లేనట్టు మమ్మల్నే చూస్తాన్నాయి, మా ఇంటికే వస్తాన్నాయి.
ఈ బొడ్డి ఎవళ్ళంటాంది?
ఈ కుక్కలు పాడుగాను, మీ కళ్ళల్ల కాకులు పొడితే, మీ మీద మన్ను పోతే మీకు మేమే కనబడుతున్నామే. హడి హడి, ఈ కుక్క నాశనమైపోను. అటు కోళ్ళు ఇటు కుక్కలు, అరే రామ రామ, మమ్మల్ని బతకనిత్తలేవు.
ఓ తీట మల్లి, ఆగలేవే. అరే ఊకున్నోళ్ళను పుల్లబెట్టి గెలికిచ్చి లేపుతావు.
అరే అవి ఈన్నే కూసుంటాన్నాయి, మళ్ళా పోనన్న పోతలేవు. ఇక ఏం చేయాలి నేను?
ఈ మళ్ళీ నన్నే అంటాంది గాని ఇక దాని సంగతి ఏందో చూస్తా. ఏంది ఊకున్న కొద్దీ బాగా మాట్లాడతాను, కుక్కల మీద నక్కల మీద పెట్టి తిడతాన్నావు. ఆడ కుక్క ఏడుంది? కుక్క లేనే లేదు. మళ్ళా నువ్వు నన్ను చూసుకుంటూ తిడతాన్నావు.
అయింది, మా మల్లికి మంచి అయింది, గిట్నే కావాలి.
నా ఇంటికాడ నేను దునియా తిట్టుకుంటా, నీకెన్నొత్తాందే? నువ్వెవతివే నా ఇంటికి వచ్చి మళ్ళా నన్ను తిడతానావు అని అంటానావు?
నేను గీడ నా కోళ్ళను చూసుకుంటా ఎటు పోతానా ఏందనేది ఆడ కూసున్నా. నువ్వు మొన్ననే తిట్టినావని అవిటిని ఇటకెళ్ళత్తే అటు కొడదామని నేను కూసుంటే, అరే నన్ను కుక్క మీద పెట్టి ఇష్టం ఉన్నట్టు తిడతాన్నావు. నా మళ్ళా బీపీ లేచిందంటే చూసుకో, ఇక మళ్ళా ఈ పోసి సంగతి చూస్తావు నువ్వు.
ఏ రాయే, ఏ రాయే, కొడతావా? ఏం చేస్తావే నువ్వు?
ఆగో చూసినవా, రాయే రాయే అని దాని మీదకే పోతాంది. అది అంత ఇదేం చేస్తుంది మా మల్లి?
నిన్ను చంపుడెంతసేపే మళ్ళీ, నిన్ను ఒక్కటి ఉతుకుతే ఆడమంటావు. ఏందో బాగా సిపాయితనం నేర్చుకొని బాగా మీద కురికత్తాన్నావు.
ఏ పోషి, నీ గోషంతా ఇప్పినంత చెప్తానా నేను.
ఏ రాయే, ఏం ఇప్పుతావో ఎట్లా ఇప్పుతావో నేను కూడా చూస్తా, ఇప్పే చూస్తా. ఏమైంది నానమ్మ, ఏం లొల్లి?
అరే నేను కుక్కల్ని తిట్టుకుంటే ఇగో ఇదచ్చి బాగా మాట్లాడుతాంది, దాన్నే తిడుతున్నావని.
అరే నన్నే అనబడితివి, నేను గాడ కూసుంటే ఇటే చూస్తాంది, కండ్లు మండ కాకులు పొడవా అని తిడతలేవానే మళ్ళీ నువ్వు? నీ అక్క ఆగు, నేను పెద్ద మనిషి దగ్గరకు పోయి పంచాయతీ పెట్టిపిత్తా, నువ్వేందో బాగా మాట్లాడుతున్నావు. ఓ అమ్మా, నువ్వో పో అటు పో. నువ్వు మా నానమ్మకి చెప్తా గాని నువ్వు నా జోలికి అత్తే మాత్రం నీ బుల్లిసి కాయింత కొత్త చెప్తాన్నా.
ఓ నువ్వానే, ఏది నా శిఖ ముట్టే సూత్తా.
మా ముడుతుంది గాని ఆగే మల్లి జరా, నీ అవ్వ నీతోటి పరిశాన్ ఉన్నది.
ఏ నీతోటి ఎవడు ఒరుతాడు? నీతోటి ఒరితే కుక్కతో నొర్రట్టు.
ఓ నీతోటి ఎవడు మాట్లాడతలేడు, నువ్వే తీటకచ్చి గెలుకుతాన్నావు ఈడ.
ఓ మల్లి, నీకు కొంచెమన్నా ఉన్నదే? ఆడ ఉత్త కూసున్న దాన్ని పుల్లబెట్టి గెలుక్తివి తీటకు, అవసరమా నీకు లొల్లి అచ్చినోళ్ళతోటి పోయినోళ్ళతోటి?
అగ చూడు, ఈ బాడ్కవు నా దిక్కు మాట్లాడల్లా, గ పోషి దిక్కు మాట్లాడతాడు.
అరే నానమ్మ, ఎందుకే లొల్లి ఎప్పు పోనీతి.
ఇగో దీందే అవ్వ తప్పంతా, ఈ మల్లిదే. అది పాపం సప్పుడే కాడ కూసుంటే దాన్ని చూసుకుంటా ఈడ కుక్కే లేదు. ఆ కుక్క మీద మన్నువాడ ఇటే చూస్తాంది, దాని కాళ్ళ కాకులు ఓడవా అనుకుంటా తిట్టింది. తిట్టినాక పాపం అది రేషానికి వచ్చింది. ఎవరైతే ఊకుంటారు?
అగ జుర్ర జున్నవ్వా, ఈ తాత నా దిక్కు మాట్లాడల్లా గ ముసల్దాన్ దిక్కు మాట్లాడతాడు, పోషి దిక్కు. నీకు దానికి ఏమన్నా ఉన్నదా ఏంది?
ఊకోయే నానమ్మ నువ్వు.
నిన్ను ఎప్పుడో ఎవలో గట్టిగానే దంతరే మళ్ళీ. ఆ నోరుకు అదుపు లేదు, ఓ తాళం లేదు చేద్దామంటే.
నన్ను కాదు, నిన్ను దాన్ని పిత్త చెప్తానా నేను.
ఏ నానమ్మ, పాయే, గట్టుకెళ్ళి పోదాంపా.
ఆ పా అవ్వ పా. వీ నోట్ల మన్ను పోతే వీడోడు తలిగిండు నాకు. అరే మరి లొల్లి పెట్టుకుంటాందని దాన్ని రెండు మాటలనల్లా వీడు నన్నే తిడతాండు.
నీది తప్పుంది కాబట్టి నిన్నన్నా.
ఓ మా అన్నవుతి మేర ముఖం పెట్టుకొని. ఓ నర్సి, ఉన్నావే ఇంట్లో?
ఆ మల్లక్క, ఉన్నా ఉన్నా.
మా ఇంటికెళ్ళి అత్తే ఏమవునే?
అరే ఇక నేనే అద్దాం అనుకున్నా, నువ్వే వచ్చినావు మల్లక్క. ఆగో, గక్కడ రాజున్నాడు కదా. కూసోర్రి జున్ను, కూసోర్రి. ఆ ఇప్పటిదాకా కూసోనే కూసోని వచ్చిన నానమ్మ, కూసుంటది. రాజుగాడు పోయి కూడా లింగన్నను చూసి వచ్చిందట కదా మల్లక్క.
అవునా? మరి పోతే ఏమనలేదట్నా ఏ లింగడు?
ఏ ఏమనలేదట, ఇక మాట్లాడిచ్చి వచ్చిందట కాదు.
మరి లతున్నదా ఇంట్లోనే పోయినప్పుడు?
ఆ ఉన్నదట.
ఇక అయితే ఏ ఇక అప్పుడేదో లొల్లెలైనాయి, విడిపోయారు. కానీ వాళ్ళ మధ్యలో ఏం ఉంది? పాపం అంతకుముందు ఎంత మంచిగా ఉండుంట్రి. ఈ రాజుగాడు ఇలా గట్ల అయినప్పడుసుంది వాళ్ళు విడిపోయి లొల్లి పెట్టుకున్నారు. ఇక ఆపతుందంటే పోయి మందలియ్యవచ్చు.
అవునవును మల్లక్క. రాజు దగ్గరికి పోయత్త.
ఎటు రాజున్నవ్వా?
ఇప్పుడే అత్త, ఆగే నానమ్మ. అవు మల్లక్క, మీ జున్నుకు ఇక పెళ్లి అయ్యరా? పెళ్ళి వచ్చింది, ఇంకెప్పుడు చేస్తారు?
నాకేమెరకనే, మా కోడలు ఇష్టం, నా కొడుకు ఇష్టం. వాళ్ళు ఎప్పుడు చేసుకుంటారో, వాళ్ళు ఏమన్నా నాకు చెప్తారా? నాతో మాట్లాడతారా?
అంతేనా మల్లక్క?
ఇక నాదేం నడుతుంది చెప్పే, వాళ్ళు పెళ్ళికి రమ్మంటే పోవుడు, లేకపోతే ఉండుడు. అది దొంగ ముండ, నా కోడలు వచ్చినప్పడుసుంది నా కొడుకు బాగా మారిపోయిండే.
అంతేనా అవ్వ? నేను ఇన్ని రోజులు కొడుకులు లేరని ఏడిచినా గాని ఇయ్యాల రేపు చూస్తే బిడ్డలే నయం ఉన్నారు.
అవునే, నాకు బిడ్డనియ్యకపాయే అని నాకు పండుగలు వచ్చినప్పుడు, పబ్బాలు వచ్చినప్పుడు దుఃఖం వచ్చి పాడైతుంది. కానీ ఇక ఏం చేద్దాం, ఉన్నోన్నే ఒక్కొన్ని లింగులు ఇటుకనిచ్చే వాడు ఇప్పుడు దేక్తనే లేకపాయే.
అయితే అయితే ఈ మల్లక్క, ఏం చేద్దాం? సాధనైన రోజులు గిట్లనే బుక్కడు అండుకుందాం. సాధన రోజులు అనాథాశ్రమం లేవా, వాళ్ళ కొయ్యి ఉందాం మల్లక్క, సప్పుడేక నువ్వు నేను.
అబ్బో, గల్లుండ బుద్ధి అయితే అదే మనకు. మన ఊరు, మన పల్లె, మన ఇంటిని ఇడిచిపెట్టి గల్లకు పోయి ఎట్లుంటమే?
ఇక మరి ఎవ్వరు చూడకపోతే ఏం చేస్తాం మల్లక్క, పోయి ఉండకపోతే?
అవును గాని ఏందో పోషవ్వ బోనాలట కదనే మన ఊర్లే.
అవునవును మల్లక్క, పోషవ్వ బోనాలట. అదే మొన్న ఊరు దాటిచ్చిర్రు, వచ్చే ఆదివారం అనట. ఇక నా బిడ్డకు ఫోన్ చేసి రమ్మనాలే, మరి ఏమంటదో.
రమ్మనే ఇక జున్నవ్వ ఈడనే ఉండే, మా కొడుకు కోడలు కూడా చెప్పుతా, అత్తనేమో రాని, లేకపోతే మా జున్నవ్వ ఎత్తది ఇక బోనం, ఏం చేద్దాం?
నా బిడ్డ కూడా రాక బాగా రోజులైతాంది. రమ్మనాలే, ఫోన్ చేసి చెప్పుతావు, 2 రోజుల ముందే రా బిడ్డ బోనాల పండుగ అని చెప్తా. అత్తది గాని మా అల్లుడు కూడా అత్తడు, పంపిమంట.
అవునవును, పిల్లలుంటేనే సందడి ఇంట్లో.
గీమేంది నా దగ్గరకు వత్తది?
ఏం చేస్తున్నావు రాజు, తిన్నావా అన్నం?
ఆ తిన్న తిన్న జున్ను, నువ్వు తిన్నవా? గిటచ్చినవేంది?
ఏ అట్టిగానే నర్సక్కోళ్ళింటికి వచ్చినా, ఇక నువ్వు ఈడ కూర్చున్నావు అని ఇటు మాట్లాడదామని వచ్చినా.
అవునా?
పొలం కాడికి పోలేదా రాజు ఈరోజు?
లేదు లేదు, పోవాలి ఇక.
నేను రావాలా టైం పాస్కి?
అద్దద్దు, నేను ఇప్పుడే పోను, నాకు పనున్నది కొంచెం చూసుకొని పోతా. నువ్వు వచ్చేం చేస్తావు?
ఏ అట్లా టైం పాస్కి పొలాల పొంటి తిరిగితే మంచిగా అనిపిస్తుందని.
అద్దద్దు.
ఆగో జున్ను, ఇటు వచ్చినవేంద్రా? ఆ రమక్క, అయితే నర్సక్కోళ్ళింటికి వచ్చినాం, గదే రమక్కోళ్ళ ఇల్లు అని అంటే ఇటు వచ్చినా. అవునా, ఇంట్లో కోదందారా చూద్దువు, మా ఇల్లు చూద్దురా. ఆ పారమక్క, నువ్వు కూడా రా రాజు, చూపిద్దు మీ ఇల్లు.
నాకు పనున్నది, నువ్వు. ఏమైంది నాతో నేను పొలం కాడికి అత్తా అటత్తా ఇటత్తా అంటది. అబ్బో మళ్ళీ వచ్చానంటే లేనితోటి పెడుతుంది. నేను సప్పుడేక పొలం కాడికి పోయి ఉంటా లతత్తా అన్నది కదా. పీకాలి నుండి ఇంకా రాకపాయే. పైసలు అయితే ఎంబడే పెట్టుకొని వచ్చినా కానీ ఎప్పుడు వస్తుందో ఇంకతను. అత్తంది అత్తంది.
అయ్యో, ఎప్పుడు వచ్చినావు రాజు?
ఇప్పుడే వచ్చిన.
ఇక ఆళ్ళొగలు ఈళ్ళొగలు వచ్చి మాట్లాడిస్తే లేట్ అయింది రాజు.
సరే సరే లత, అన్నం తిన్నవా లేదా? మస్తు బక్కగా అయిపోయినావు తెలుసా, అసలు నువ్వు మనిషి తీరే లేవు.
అవునా రాజు, ఇక నా భర్తకు అట్లా అన్నప్పటిసుంది నాకు నిద్ర లేదు, తిండి లేదు, అంత ఆగులు బుగలు, భయం భయం.
గట్లా రంది పడితే నడుతుందా లత? దేనికన్నా ధైర్యంగా ఉండాలి. మన మనసు ధైర్యంగా ఉన్నప్పుడు మనం ఏ పనన్నా చేయగలం.
కానీ రాజు, నాకు చిన్నప్పటిసుంది ఇవే కష్టాలు, ఒకటి పోతే ఒకటి కష్టాలు నా ఎంబడనే ఉన్నాయి. నాకు తట్టుకోవడానికి గుండె శక్తి సరిపోతలేదు.
అట్లా అనుకోవద్దు లత, నీకు కూడా మంచి రోజులు వస్తాయి సరేనా? నువ్వు అట్లా బాధపడుకుంటా ఉండకు, నాకు చూడబుద్ధి అయితలేదు.
ఏమో రాజు, ఎంతమంది ఎన్ని చెప్పినా నా మనసు అనేది ఒప్పుకుంటలేదు.
అరే పిచ్చిదానా, మళ్ళీ అదే టెన్షన్ పెట్టుకుంటావు. మీ భర్తకి ఏం కాదు, మంచిగా ఉంటాడు సరేనా? పైసలు అయితే అయినాయి, ఆపరేషన్ కూడా సక్సెస్ అవుతుంది. నువ్వేం టెన్షన్ పడకే జరా.
కాదు రాజు, నాకెప్పుడు సూదులన్నా గోళీలన్నా గా ఊర్లల్లో తిరిగే డాక్టర్లే వేసిపోదురు. అంత పెద్ద హాస్పిటల్లకు నేను ఎప్పుడు పోలేదు, ఏం చేయలేదు. అసొంటిది ఇప్పుడు పోయి నా భర్తకు పోయి ఆపరేషన్ చేయించి ఉండాలంటే అక్కడ ఎవ్వరు తెలియదా, ఏ దడదడా భయం భయం అవుతుంది.
మరి నేను రావాలా చెప్పు? నేను వచ్చి ఆపరేషన్ అయ్యేదాకా ఉండాలా?
ఏమో రాజు, మళ్ళీ చూసేటోళ్ళు మళ్ళీ ఇల్లు క్లోజ్ అయ్యారు కదా, మళ్ళీ ఏం జరుగుతుందో అని ముచ్చట్లు పెడతారు. అసలే నా రాత పాడుగాను, నా రాత మంచిగా లేదు రాజు. ఇప్పటికే మనల్ని గింత అయితే పెద్దగా బదనం చేసిర్రు ఊరంతా. ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటా అంటే మళ్ళొక్క దెబ్బ వచ్చి పడ్డది.
నువ్వు ఏం టెన్షన్ పడకు, ఆ ఓ టెన్షన్కి నీకు మోసత్తాంది, అట్లా కూసో నువ్వు ఫస్ట్.
యా, నువ్వు వచ్చినావు కావచ్చని అక్కడ నుండి ఇక్కడికి తొందర తొందర నడుచుకుంటూ వచ్చిన రాజు.
సరే సరే కానీ నేను పైసలు ఇస్తానా, 40,000 దగ్గర పెట్టుకో.
పాపం నా వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు రాజు.
అంటే నీ బాధ నా బాధ కాదా? నీ కష్టం నా కష్టం కాదా లత? నిన్ను నా మనసు పూర్తిగా ఎంతో లవ్ చేసిన తెలుసా. నిన్ను అందరు అనుకుంటారు కావచ్చు రాజుగాడు లతను ఉంచుకున్నాడు లతను ఉంచుకున్నాడు అని. అది కాదు, నాకు నువ్వు నచ్చినవు అంతే, నీ మీద ప్రేమ. నువ్వు నాతో మాట్లాడినా మాట్లాడకున్నా, నా దగ్గరికి వచ్చినా రాకున్నా, నన్ను దగ్గరికి తీయకున్నా కూడా నీ మీద ప్రేమ అనేది చావదు లత.
అవునా రాజు, నిన్ను ఇన్ని రోజులు నేను తప్పుగా అర్థం చేసుకున్నా.
ఇప్పుడు నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. నీ మొగనికి అట్లా అవుతుందంటే ఆడు సత్తే చావని, సత్తే నేను లతను ఉంచుకుంటా అనే ఆలోచన నాకు ఉండాలి కానీ నాకు అట్లాంటి ఆలోచన లేదు లత. నువ్వు నీ భర్తతోటి సంతోషంగా ఉండాలి. నీ భర్త కోసం నువ్వు అంత ఆరాట పడుతున్నావు కాబట్టి నీ భర్త నువ్వు సంతోషంగా ఉంటే నేను చూడాలని నా కోరిక అంతే. కానీ ఇక నీకు చెప్పలేను నా పరిస్థితి ఏంది అనేది, నా మనసులోనే నేను దాచుకుంటున్నా. అది నీకు అర్థమైన రోజు నువ్వే నాతోటి మాట్లాడుతావు అనే నేను ఆ దేవునికి మొక్కుతున్నా లత.
రాజు, నువ్వంటే కూడా నాకు పిచ్చి ప్రేమ తెలుసా. కానీ కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని బంధాల వల్ల నీతోటి నేను దూరం ఉంటున్నా అంతే. ఎందుకంటే లోకం కాకులు రాజు, మొగుడుండంగా కూడా ఇది ఇంకోని చూసుకొని ఉంటుంది అది ఇది అని అంటారు. కానీ అందులో నువ్వు చూపించే ప్రేమ నాకు, నేను చూపించే ప్రేమ అనేది అసలు మనకు ఎట్లా మొదలైందో, ఆ దేవుడు మనల్ని ఎందుకు కలిపిండో తెలియదు. కానీ ఇందుకే కావచ్చు, ఒకరి కష్టాల్లో ఒకరు తోడుండుర్రి, ఒకరి సుఖాల్లో ఒకరు తోడుండనే కలిపిండు కావచ్చు. కానీ అందరూ దీన్ని akramasambandham అంటుర్రు.
అందరి గురించి మనకు అనవసరం లత, నువ్వు సంతోషంగా ఉండు అంతే. నువ్వు ఎప్పుడైనా నాకు ఇట్లా కనిపిస్తే చాలు, నాతో మాట్లాడకున్నా మంచిదే కానీ నిన్ను చూస్తే నా మనసు నిండిపోతుంది అంతే. ఎందుకు ఏడుతున్నవే పిచ్చిదానా, ఏడవకు, బాధపడకు లత. నీకు ఎట్లాంటి పరిస్థితులనైనా కూడా నేను ఉంటా కదా, ఎందుకు ఏడుతాను చెప్పు.
కాదు రాజు, మా అమ్మోళ్ళు ఏం లేనోళ్ళే, మేము ఏం లేనోళ్ళమే. మాకు ఇంత పెద్ద కష్టం వచ్చింది, నా భర్తకు నువ్వు ఇంత సాయం చేస్తున్నావు రాజు, నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను.
అయ్యో పిచ్చిదానా, రుణం గినమని మాట్లాడకు, మన మధ్యలో గసొంటి ఉండద్దు లత.
నాకు ఇంత ధైర్యం చెప్పేటోళ్ళు కూడా లేరు రాజు. కానీ నువ్వు ఇంత ధైర్యం చెప్పుతున్నావు అంటే అసలు నిన్ను ఎట్లా అది కావాలో నాకు అర్థమైతలేదు రాజు. నిన్ను ఇన్ని రోజులు తప్పు పట్టినా నువ్వు అవసరానికే నన్ను వాడుకున్నావు కావచ్చని నేను మస్తు తప్పు పట్టిన రాజు. కానీ నిజంగా నువ్వు ఇంత మంచోనివని నేను అస్సలు అనుకోలేదు.
నువ్వు నా కోసం ఏం చేయకున్నా మంచిదే లత, నాతోటి అప్పుడప్పుడు ఇట్లా మాట్లాడి నాకు కనిపిస్తే చాలు అంతే.
సరే రాజు, నిన్ను బాధ పెట్టుంటే నన్ను క్షమించు. ఇంకోసారి ఇట్లాంటి నిన్ను బాధలు పెట్టను నేను.
పిచ్చిదానా, నువ్వు నన్నేం బాధలు పెట్టినవే? ఏం లేదు, బాధలు వస్తాంటాయి పోతాంటాయి. నువ్వు అట్లాంటి ఆలోచనలు పెట్టుకోకు లత, సరేనా? నీకు తోడుగా నేను ఎప్పటికీ ఉంటా. నీ కష్టాల్లో కానీ నీ సుఖాల్లో కానీ అన్నిట్లో నేను తోడై ఉంటా. కానీ నన్ను మాత్రం మర్చిపోకు లత. నువ్వు లేకపోతే నేను బతకలేను లత. అంటే అట్లని కాదు, నువ్వు ఉండాలి అంతే. ఎందుకో నువ్వు నా మనసుకు నచ్చినవు లత. నువ్వు నాతో మాట్లాడితే చాలు లత, నాకు అదే అంతే. ఇక నేను చెప్పలేకపోతున్నా.
అయ్యో రాజు, నా వల్ల నువ్వెందుకు బాధపడుతున్నావు చెప్పు. అస్సలు బాధపడకు రాజు, మనము ఇట్లనే ఉందాం రాజు. అప్పుడప్పుడు మాట్లాడుకుంటా ఇట్లనే ఉందాం కానీ నువ్వు అస్సలు బాధపడకు రాజు.
లత, నువ్వు నాకు అప్పుడప్పుడు కనిపించి అప్పుడప్పుడు మాట్లాడితే చాలు లత నాకు. అంతేగాని నువ్వు వేరే మొగలతో మాట్లాడినా కూడా నా మనసు ఒప్పది.
అట్లేం మాట్లాడ రాజు.
నువ్వు ఏడవకు, ఫస్ట్ కళ్ళ నీళ్ళు దూడ్చుకో, ఏడవకు, ధైర్యంగా ఉండు లత, సరేనా? ఆపరేషన్ కాడికి నేను రమ్మన్నా కూడా వస్తా, నరేష్ని తీసుకొని వస్తా, సరేనా? నువ్వేం బాధపడకు. ఇగో ఈ పైసలు తీసుకో లత, దగ్గర పెట్టుకో.
సరే రాజు, thank you so much.
నీకు నాకు thanks లద్దు లత, ఇప్పుడే చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
సరే రాజు, నేను వచ్చి బాగాసేపు అయింది, ఇక పోయత్త మరి.
సరే సరే, ఏం టెన్షన్ పెట్టుకోకు లత, రేపైతే ఆపరేషన్కి తీసుకెళ్ళు, వీలైతే నేను కూడా వస్తా, సరేనా?
సరే రాజు.
ఇంకేమన్నా అవసరం ఉంటే చెప్పు.
సరే రాజు, వెళ్తా ఇక.
పైసలు జాగ్రత్త దాచిపెట్టుకో, మళ్ళీ ఎవరన్నా చూస్తే ఎక్కడి అని అంటారు.
సరే వెళ్తానా.
వెళ్ళు వెళ్ళు.
రాజు నా వల్ల మస్తు బాధపడుతుండు. ఎందుకో నాకు రాజును హగ్ చేసుకోవాలనిపిస్తుంది.
అయ్యో, ఏమైంది లత?
ఏం లేదు రాజు, ఎందుకో హగ్ చేసుకోవాలనిపించింది.
ఏం బాధపడకు లత, నీకు నేనున్నా, సరేనా? I love you Latha, I love you so much, miss you so much.
Miss you so much Raju. రేపు వీలైతే హాస్పిటల్కి రా, నాకు వెనక ముందు ఎవరు లేరు రాజు. అట్లా ధైర్యానికన్నా నువ్వు ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది.
సరే సరే వస్తా, ఏం టెన్షన్ పడకు.
దోస్తులు చూసిర్రా మన వీడియో? మన వీడియో ఎట్లున్నది? మన వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ పెట్టుర్రి, లేట్ చేయకుర్రి, ఓకేనా? ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.